హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా దగ్గర ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శిద్దామండి. ఇక్కడ స్వామివారు 7 శిరస్సులతో దర్శనమిస్తారు. ఈ క్షేత్రాన్ని మనం పంపనూరు క్షేత్రంగా పిలువబడుతుంది. క్షేత్రంలో ప్రతిష్ఠించిన సుబ్రహ్మణ్యేశ్వరుడు 7 శిరస్సులతో దర్శనమిస్తాడు. ఇక్కడ మూల విరాట్టును ఒకే శిలతో 5 రూపాలు స్ఫురించేలా మలిచారు. విగ్రహపీఠం నుంచి శిరస్సు వరకు ఒక్కో రూపం ఒక్కో దేవతను సూచిస్తుంది. ఒకే శిలలో 5 రూపాలతో దర్శనమిచ్చే ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలంలోని పంపనూరు గ్రామంలో కొలువై ఉంది. ధనధాన్యాలను, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని అందించే వరప్రదాతగా అక్కడ స్వామిని ప్రసిద్ధి చెందాడు. పంపనూరు క్షేత్రంలో ప్రతిష్ఠించిన సుబ్రహ్మణ్యేశ్వరుడు 7 శిరస్సులతో దర్శనమిస్తాడు. ఇక్కడ మూల విరాట్టును ఒకే శిలతో 5 రూపాలు స్ఫురించేలా మలిచారు. విగ్రహపీఠం నుంచి శిరస్సు వరకు ఒక్కో రూపం ఒక్కో దేవతను సూచించేలా ఉంటుంది. ఇందులో పీఠ భాగంలో శ్రీచక్రం పార్వతీదేవికి, ఆ పైభాగం చుట్టలు చుట్టేసినట్లుగా కల్పించే సర్పం నాగేంద్రుడికి, సర్పరూపంలోని చివరి భాగం వక్రతుండుడి ఆకారంలో మూల విరాట్టు మధ్య భాగం శివలింగంగా దర్శనమిస్తుంది. సర్పం శిరస్సు భాగం 7 తలలతో పడగ విప్పిన నాగేంద్రుడిగా దర్శనమిస్తాడు. ఈ రూపమునే సుబ్రహ్మణ్యేశ్వరుడిగా పూజలందుకుంటోంది. మూల విరాట్టుకు ఇరువైపులా నెమలి పించాలతో కూడిన చక్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడి మూల చక్ర మూల విగ్రహం 5 శక్తి రూపాలతో వెలిసి ఉండటం, శివుడు, పార్వతి, గణపతి, షణ్ముఖుడు, నాగేంద్రుడు ఇలా శివుడి పరివారమంతా ఒకే చోట ఒకే విగ్రహంలో దర్శనమివ్వడం ఇక్కడి ఆలయంలో విశేషం. ఏకశిల ఏకపడగ సప్తశిరస్సాన శ్రీచక్ర సహిత మయూర గణపతి శివసుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనే శ్లోకంతో ఆ క్షేత్రంలో పూజలు ప్రారంభమవుతాయి. ఏకశిల ఏకపడగ సప్తశిరసాసన శ్రీచక్ర సహిత మయూర గణపతి శివసుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనే శ్లోకంతో ఆ క్షేత్రంలో పూజలు ప్రారంభమవుతాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మంజునాథ, పార్వతీదేవి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. సుమారు 500 సంవత్సరాల కిందట శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీ వ్యాసరాయలు సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించి దేవాలయాన్ని నిర్మించాడు. పూర్వం యోగులు, మహర్షులు తపస్సును ఆచరించిన ఈ తపోవనంలో 7 కోనేర్లు ఉండేవని చెబుతుంటారు. ప్రస్తుతం వీటిలో 6 కోనేర్లు శిథిలం కాగా దేవాలయం తూర్పు దిక్కున ఒక కోనేరు మాత్రమే మిగిలి ఉంటుంది. కాలక్రమంలో ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. తర్వాతి కాలంలో ఆలయ జీర్ణోద్ధారణ పనులకు శ్రీకారం చుట్టి అభివృద్ధి చేశారు. ప్రతి శ్రావణ, కార్తీక, మాఘ మాసాల్లో విశేషమైన ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రధానంగా శ్రావణ మాసంలో శతసర్ప క్షీరాభిషేకం, సుబ్రహ్మణ్యేశ్వరుడి కళ్యాణం, అష్టోత్తర కలశాభిషేకం, మూల విరాట్టుకు అఖండ అన్నాభిషేకాన్ని జరిపిస్తారు. కార్తీక మాసం మూడో ఆదివారం ఉసిరి చెట్టు తులసీమాత బృందావనానికి తులసి దామోదర కళ్యాణోత్సవం జరిపిస్తారు. అదే రోజు ఆలయ ప్రాంగణంలో కోటి దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రతి మాఘమాసం రెండో ఆదివారం నాడు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవమూర్తులకు కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజున ఆలయానికి ఉత్తరాన ఉన్న కైలాస ద్వార ప్రవేశం కల్పిస్తారు. నాగదోషం, కాలసర్ప దోషం, శనిగ్రహ దోషం, రాహుకేతు దోషాలు ఉన్న భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు కోరిన కోరికలు నెరవేరడంతో స్వామివారికి ఇక్కడ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు. పంపనూరులో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాన్ని రోడ్డు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. అలాగే మనం ఈ పంపనూరుకు చేరుకోవడానికి మార్గము పంపనూరులో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాన్ని రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు. అనంతపురం నుంచి కళ్యాణదుర్గం వెళ్ళే వైపున ప్రధాన రహదారిపై 18-20 కిలోమీటర్ల దూరములో నెలకొని ఉంది ఈ ఆలయం. అనంతపురం నుంచి కళ్యాణదుర్గం, రాయదుర్గం వెళ్ళే ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు బస్సులు పంపనూరుకు చేరుకుని అక్కడ నుంచి ఆటోల్లో తిరిగి అనంతపురం రావడానికి, అనంతపురం నుంచి ఆటోల్లో వెళ్ళడానికి కూడా మార్గాలు చాలా అనువుగా ఉన్నాయి. కార్తీక మాఘమాసాలు, మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు కూడా నడుపుతుంటారు. ప్రతి ఆదివారం, మంగళవారం స్వామివారి దర్శనార్థం అనంతపురం జిల్లా చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి చేరుకుని స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు.